అందరికీ నమస్కారం. నిజాయితీ ఈ మాట వినడానికి ఎంతో అందంగా ఉంటుంది, కానీ ఆచరిస్తేనే తెలుస్తుంది నిజాయితీగా ఉండడం ఎంత కష్టమైన పను అని. ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు మనం వినబోయే కథ నిజాయితీ గురించి తెలియజేసే గొప్ప కథ అని. మరెందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదాం రండి. ఎంతో ఆయాసపడుతూ మూడు మూటల్ని మోసుకు వెళ్తున్నాడు ఒక పెద్దాయన. ఎవరైనా సాయం పడితే బాగుండు, వారికి తగిన పారితోషికం కూడా ఇస్తాను అని అటూ ఇటూ చూశాడు. అక్కడ కూర్చుని దిగాలుగా ఉన్న ఒక యువకుడు కనిపించాడు. ఏం బాబు, ఈ మూట కాస్త ఎత్తుకొని నాతో వస్తావా? మూడు బంగారు నాణేలు ఇస్తాను అని అడిగాడు పెద్దాయన. మూడు బంగారు నాణేలా? చాలా మంచి ఆఫర్ ఇది. అసలే మా యజమాని నన్ను పనిలో నుండి తీసేశాడు. ఏం చేయాలో తోచక ఏదైనా పని దొరుకుతుందని ఎదురు చూస్తున్నాను. సమయానికి మీరు సాయం అడిగారు. తప్పకుండా మీరు చెప్పిన పని చేస్తాను. ఆ మూట ఇలా ఇవ్వండి అని మూట తీసుకుని తలపైన పెట్టుకుని ఆ ముసలాయనని అనుసరిస్తున్నాడు యువకుడు. అవును, మీ యజమాని నిన్ను పనిలో నుండి ఎందుకు తీసేశాడు అంటూ యువకుడిని అడిగాడు పెద్దాయన కాస్త అనుమానంగా. అది నా నిజాయితీకి దక్కిన బహుమానం పెద్దాయన. నేను పనిచేసిన యజమాని చాలా పెద్ద వ్యాపారస్తుడు. అతను అమ్మే సరుకులో కల్తీ చేస్తే రెట్టింపు జీతం ఇస్తానన్నాడు. అందుకు నేను తిరస్కరించాను. పర్యవసానమే నేను నిరుద్యోగిగా మారిపోయి రోడ్డున పడ్డాను. సమయానికి మీరు పని కల్పించి ఆదుకున్నారు అన్నాడు అమాయకంగా. ఓ అలాగా అంటూ నిదానంగా మూటలు పట్టుకొని ఆయాసంగా నడుస్తున్నాడు ముసలాయన. యువకుడు వేగంగా కదులుతున్నాడు. ముసలాయన పదే పదే అనుమానంగా చూస్తున్నాడు యువకుడిని. అవును పెద్దాయన, ఈ మూట ఇంత బరువుగా ఉంది, ఏముంది ఇందులో అని అడిగాడు యువకుడు. నీవు ఎత్తుకున్న మూటల్లో ఒక దాంట్లో వెండి నాణాలు, మరో దాంట్లో బంగారు నాణాలు ఉన్నాయి అన్నాడు ముసలాయన. అంతలోనే నది దాటవలసి వచ్చింది. యువకుడు వేగంగా నది దాటుతున్నాడు. ముసలాయన కాస్త నెమ్మదిగా నది దాటుతున్నాడు. యువకుడు నదికి అవతలి వైపు ఆగితే నేను నెమ్మదిగా వస్తాను, నువ్వు ముందుకు వెళ్ళు నాయనా అన్నాడు ముసలాయన. యువకుడు వేగంగా నడుచుకుంటూ వెళ్తున్నాడు.
పదే పదే ముసలాయన అనుమానంగా యువకుడిని చూస్తున్నాడు. అంతలో యువకుడు, ఇదిగో పెద్దాయన, నన్ను పదే పదే అనుమానంగా చూస్తున్నావు. నేనేం దొంగను కాదు. నీ మూటలకి ఏం ఢోకా లేదు. నిజాయితీ కోసం ప్రాణం ఇస్తాను నేను. మోసం చేసేవాడినే అయితే ఇదివరకు పనిచేసిన యజమాని చెప్పినట్లు విని ఎంతో సంపాదించేవాడిని. నిజాయితీగా ఉన్నాను కాబట్టే ఇలా రోడ్డున పడ్డాను. అయినా సరే మరోసారి చెబుతున్నాను, ప్రాణం పోయినా సరే మోసం చేయను, నిజాయితీగా ఉంటాను అన్నాడు యువకుడు కాస్త ఆవేశంగా. సరే అయితే ఇప్పుడు మనం ఆ కొండ దాటాలి, నాకు చేతనవడం లేదు. ఈ మూట కూడా తీసుకో, దీన్ని కూడా మోస్తే యాభై బంగారు నాణాలు ఇస్తాను. నువ్వు ఈ మూట తీసుకుని వెళ్ళు. కొండ కింద ఒక ఇల్లు ఉంటుంది, అక్కడ పెట్టు ఈ మూటల్ని, నేను నిదానంగా వస్తాను అని పురమాయించాడు పెద్దాయన. సరే అని ఆ మూడవ మూట కూడా తీసుకుని వేగంగా కొండపైకి ఎక్కాడు యువకుడు. కాసేపటికి కొండ దిగాడు. కొండ క్రింద ఇంటికి వెళ్తుండగా యువకుడి మనసు కాస్త చలించింది. అవును, ఇన్నాళ్ళు నిజాయితీ నిజాయితీ అని నేనేం సాధించాను? నిజాయితీతో ఎవరిని సుఖపెట్టలేకపోయాను. చేతిలో బంగారు, వెండి, వజ్రాల మూటలున్నాయి. ఇంత సంపద, ఇదే మంచి అవకాశం. ఎలాగైనా ఆ ముసలాయన నేడో రేపో అనేలా ఉన్నాడు. ఈ మూటలతో నేను పారిపోతే నన్నెవరూ అడిగేవారుండరు అనుకుంటూ తన నిజాయితీని మూటకట్టి మోసాన్ని బయటకు తీశాడు. ఇక ఆగలేక మూటలు విప్పి చూశాడు. ఏముంది? అన్ని మూటల్లో రాళ్ళున్నాయి. ఒక్కసారిగా అవాక్కయ్యాడు. ఇంతలో ముసలాయన అక్కడికి వచ్చాడు. అప్పుడు ఆ యువకుడు, వెండి బంగారు మూటలని చెప్పి ఇంతసేపు నాతో రాళ్ళు మోయించావా? ఎంత మోసం అన్నాడు ముసలాయన మీద కోపం చేస్తూ. నిజాయితీకి ప్రాణమిస్తానన్నావు, ప్రాణం పోయినా మోసం చేయను అన్నావు, మరి మూటలెందుకు విప్పి చూశావు? బంగారు మూటలైతే ఎత్తుకుపోదామనే కదా. నాది మోసమా నీదా? అయినా నీకు అసలు విషయం చెప్తాను విను. నేను ఈ దేశ రాజుని, నాకు సంతానం లేదు. నా వారసుడి కోసం వెతుకుతున్నాను.
వాడు నిజాయితీపరుడైన వ్యక్తి ఉండాలని, అప్పుడే ఈ దేశ ప్రజలు సుభిక్షంగా ఉంటారని ఆశించి యువరాజు కోసం వెతుకుతున్నాను. నిన్ను పరీక్షిద్దామనే ఇలా చేశాను. చివరి క్షణంలో నీ నిజరూపం బయటపడింది. నా పరీక్షలో గెలిచి ఉంటే ఈ దేశానికి నా తదనంతరం నువ్వే రాజు అయ్యేవాడివి. ఇప్పుడు నీకు ఆ అవకాశం లేదు. కోపంగా అక్కడి నుంచి కదిలి వెళ్ళిపోయాడు పెద్దాయన వేషంలో ఉన్నటువంటి ఆ దేశ రాజు. మన ఇంద్రియాలను మన ఆధీనంలో ఉంచుకొని మన పనేదో మనం నిజాయితీగా చేసుకుంటూ పోతే తప్పకుండా అసాధారణమైనటువంటి విజయాలు మన సొంతమవుతాయి. ఇలాంటి మంచి అద్భుతమైన మరో కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన వీడియోని లైక్ చేసి పది మందికి చేరే విధంగా షేర్ చేయండి. కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతవరకు సెలవు. నమస్కారం.